హాయ్ అండి, అందరూ దయచేసి ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సరే అలాగే నేను సాక్ష్యాలు తీసుకువస్తాను నువ్వు చెప్పిన లొకేషన్ దగ్గరికి అని నిషి సాక్ష్యాలను తీసుకొని బయలుదేరి వస్తూ ఉంటుంది. ఏంటి దాత్రి ఇంకా ఫోన్ కాల్ రాలేదు అంటే నిషి వాళ్ళ దగ్గర సాక్ష్యాలు లేవా, వాళ్ళు తీయలేదా అని కేదార్ టెన్షన్ పడుతూ ఉంటే, లేదు కేదార్, సాక్ష్యాలు ఖచ్చితంగా వాళ్ళ దగ్గరే ఉన్నాయి, లేకపోతే వదిన మాట్లాడుతున్నప్పుడు సాక్ష్యాలు ఏమయ్యాయి అని మాట్లాడి ఉండేవారు, సాక్ష్యాలు ఎందుకు తీసుకున్నావు అని వాళ్ళు మాట్లాడారంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గరే ఉన్నాయి అని దాత్రి అంటుంది. ఈ లోపలే ఫోన్ కాల్ వస్తుంది. సరే మీరు డబ్బు తీసుకొని రెడీగా ఉండండి, కాకపోతే నాదొక కండిషన్, మినిస్టర్ గారు బయటికి వచ్చిన తర్వాత ఒకసారి నేను ఆయన్ని కలవాలి, ఆయన బయటికి రావటానికి కారణం నేనేనని ఆయనకి తెలియాలి అని దివ్యాంక కండిషన్ పెడుతుంది. అలాగే మీరు చెప్పినట్లే చేస్తాను, ముందు మీరు సాక్ష్యాలు మాకు ఇవ్వండి, ఒక్కసారి మీ లైఫ్ ఎలా మారిపోతుందో మీరే చూస్తారు అని దాత్రి అనడంతో, సరే నేను లొకేషన్ పంపిస్తున్నాను అక్కడికి వచ్చేయండి అని దివ్యాంక లొకేషన్ పంపిస్తుంది. పదకేడి బయలుదేరి వెళ్దాం అని జేడీకేడి ఇద్దరు బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఒసే జగదాత్రి, ఇక ఎప్పటికీ నీ సాక్ష్యాలు నీ దగ్గరికి చేరవే అని నిషి చాలా సంతోషంగా కారులో బయలుదేరి దివ్యాంక దగ్గరికి వచ్చేస్తుంది. నిషి సాక్ష్యాలు తీసుకువచ్చేసావా అని దివ్యాంక అడగటంతో, ఇవిగో తీసుకువచ్చేశాను, ఇంతకీ మినిస్టర్ మనుషులెక్కడా అని నిషి అడగటంతో, వాళ్ళు ఇక్కడికే వస్తామని చెప్పారు, నువ్వు ఇచ్చేసి వెళ్ళు అని దివ్యాంక అంటే, లేదు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడి వెళ్తాను అని నిషి అంటుంది. వాళ్ళతో కనుక నువ్వు మాట్లాడితే వాళ్ళు ఇస్తున్నది ఇరవై కోట్లు కాదు యాభై కోట్లని నీకు తెలిసిపోతుంది కదా, ఇంత రిస్క్ చేసి నేను నీకు దొరికిపోతే ఎలా అని దివ్యాంక మనసులో అనుకుంటూ, అంటే నువ్వు వస్తున్న విషయం వాళ్ళకి తెలీదు కాబట్టి నన్ను ఒక్కదాన్నే వాళ్ళు రమ్మని చెప్పారు, నువ్వు వెళ్ళిపో, నేను నీకు తర్వాత డబ్బులు ఇస్తాను అని దివ్యాంక అనడంతో, సరే నేను కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నీ దగ్గరికి వస్తానులే అని నిషి కార్ దగ్గరికి వెళ్తుంది. జేడీకేడి దివ్యాంక దగ్గరికి రాగానే మీరేంటి ఇక్కడ అని దివ్యాంక ఫైల్ని చేతిలో పట్టుకొని టెన్షన్ పడుతూ ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే ఇందాక నాకు కాల్ చేసింది మీరేనా అని దివ్యాంక అడగటంతో, ఏంటి డౌటా అని కేదార్ అంటాడు. సాక్ష్యాల్ని దొంగతనం చేసినందుకు నిన్ను అరెస్ట్ చేస్తున్నాము అని జేడీ చెప్పగానే, అసలు నేనే మీతో ఫోన్లో మాట్లాడానన్న గ్యారెంటీ ఏంటి, మీరు నన్ను ఎలా అరెస్ట్ చేస్తారు అని దివ్యాంక అంటుంది. మాతో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు కాల్ రికార్డ్ చేసి ఉంటామని నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేవా దివ్యాంక, అలాగే ఇప్పుడు నువ్వు మాతో మాట్లాడుతున్నప్పుడు వీడియో రికార్డింగ్ తీస్తామని కూడా నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేవా అని జేడీకేడి నిలదీస్తూ ఉంటారు. చూడు, నన్ను అరెస్ట్ చేసినంత మాత్రాన అంతా అయిపోయిందని అనుకోకు, బయటికి వచ్చిన తర్వాత నేనేం చేస్తానో నిన్ను నాకే తెలీదు అని దివ్యాంక అంటే, వచ్చిన తర్వాత చూసుకుందులే రమ్య, అరెస్ట్ హర్ అని జేడీ చెప్తుంది. అలా దివ్యాంకని రమ్య లాక్కు వెళ్తూ ఉంటుంది. నిషి ఇదంతా చాట్ నుంచి చూస్తూ ఉంటుంది. చివరికి సాక్ష్యాలైతే మన చేతికి వచ్చేసాయి అని కేడీ చెప్పగానే, నిషి కూడా ఇందులో భాగం ఉంది కదా, తాను చేసిన తప్పుకి తనకు కూడా శిక్ష పడాలి అని దాత్రి అంటుంది. అమ్మో ఇక్కడే ఉంటే నన్ను కూడా అరెస్ట్ చేస్తారు అని నిషి చాటుగా చూసేసి అక్కడి నుంచి పారిపోతుంది.
ముందు వదిన దగ్గరికి వెళ్దాం, తర్వాత నిషి సంగతి చూద్దాం అని ధాత్రి అంటుంది. తర్వాత త్రిపాఠి అసలు ఏంటి ఆ జేడీకేడి ఈ సాక్ష్యాలు అమ్ముకున్న ఈవిడ్ని ఇక్కడ కూర్చోపెట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ముందు ఈవిడ్ని ఇన్వెస్టిగేషన్ రూమ్కి తీసుకురా రమ్య, నేను ఇన్వెస్టిగేషన్ చేయాలి అని త్రిపాఠి అంటాడు. సార్ నేను తీసుకురాలేను, జేడీకేడి ఈవిడ్ని ఇక్కడే పెట్టమన్నారు అని రమ్య అంటే, నేను చెప్తున్నాను కదా నేను ఈవిడ్ని ఇంట్రాగేషన్ చేయాలి అని త్రిపాఠి అంటాడు. నేను తీసుకురాలేను సార్, నేను వాళ్ళ మాటల్నే నమ్ముతాను, ఈవిడ సాక్ష్యాలు దొంగతనం చేయలేదని జేడీకేడి నమ్ముతున్నారు కాబట్టి నేను వాళ్ళనే నమ్ముతున్నాను కాబట్టి నేను తీసుకురాను అని రమ్య అంటుంది. ముందు తీసుకువస్తావా లేదా అని త్రిపాఠి అరుస్తూ ఉంటే నేనే వస్తాను పదండి అని కౌశికి అంటుంది. చూడు కౌశికి గారు ఎందుకు అమ్ముకున్నారు అని త్రిపాఠి అసభ్యంగా మాట్లాడుతూ ఉంటే, చూడండి అవి నా సంరక్షణలో ఉన్నాయి, ఎలా పోయాయో నాకు తెలీదు, నాపై నమ్మకంతో పోలీసులు నాకు అప్పజెప్పారు, నేనెందుకు అమ్ముకుంటాను, నేను ఎలాంటి దాన్నో అందరికీ తెలుసు, మీరు ఇలా మాట్లాడకండి అని కౌశికి అంటుంది. మీరిలా అరిచి చెప్పినంత మాత్రాన అబద్ధం నిజమైపోదు కాబట్టి మీరే ఆ సాక్ష్యాల్ని అమ్ముకున్నారు. రమ్య వచ్చి ఈ లాఠీ తీసుకొని ఆవిడ నిజం చెప్పే వరకు బాగా కొట్టు అని త్రిపాఠి అంటే, ఈవిడ ఏ తప్పు చేయలేదని జేడీకేడి నమ్ముతున్నారు, నేను వాళ్ళనే నమ్ముతున్నాను, నా ఉద్యోగం పైన పర్వాలేదు, మీరు నన్ను సస్పెండ్ చేసినా పర్వాలేదు, నేనైతే ఈవిడపై చేయి చేసుకోను అని రమ్య చెప్తుంది. నువ్వు కొట్టకపోతే అయితే నేనే కొడతాను అని లాఠీ ఎత్తుతూ ఉంటాడు. ఆ లాఠీ నీడ కూడా నా మీద పడదు, నేను ఏ తప్పు చేయలేదు అని కౌశికి చెప్తుంది. అయితే చూస్తాను అని త్రిపాఠి కొట్టబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే జేడీ వచ్చి త్రిపాఠి చేతిలో ఉన్న లాఠీని అడ్డు పట్టుకొని ఇక విసిరి పడేస్తుంది. త్రిపాఠి కాస్త టేబుల్పై కింద పడిపోతాడు. ఏం చేస్తున్నావు నువ్వు, కౌశికి గారిపై లాఠీ ఎత్తటం ఏంటి అని జేడీకేడి ఇద్దరు త్రిపాఠిని తిడుతూ ఉంటారు. ఒక క్రిమినల్ని నేను ఇంట్రాగేషన్ చేస్తున్నాను, మీరెందుకు నన్ను తిడుతున్నారు, మీరు నాకు thanks చెప్పాలి అని త్రిపాఠి అంటే, అసలు ఇది నీ కేసు కాదు, కేసు డీటెయిల్స్ కూడా నీకు తెలీదు, అయినా ఈవిన్ని ఇంట్రాగేషన్ చేయటానికి తీసుకువచ్చామని నీకు మేము చెప్పామా, అసలు ఈవిన్ని మేము ఇంట్రాగేషన్ కోసం తీసుకురానే లేదు అని, అయినా ఈవిడ తప్పు చేసింటే కదా మేము శిక్ష వేయటానికి ఇంట్రాగేషన్ చేయటానికి, కాబట్టి ఇవిగోండి సాక్ష్యాలు, సాక్ష్యాలు తీసుకువచ్చేసాం మేము అని జేడీకేడీ ఫైల్ని చూపిస్తూ ఉంటారు. ఇక కౌశికి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే సాధునాయక్ అక్కడికి వచ్చి అసలు ఈ కౌశికి గారిని ఎందుకు ఇంట్రాగేషన్ రూమ్కి తీసుకొచ్చారు చెప్పండి జేడీకేడీ అని నిలదీస్తూ ఉంటే, ఆ విషయం త్రిపాఠి గారిని అడగండి సార్, మేం లేని సమయంలో ఈవిన్ని లాఠీతో కొట్టబోయారు అని జేడీ చెప్తుంది. ఏంటి త్రిపాఠి ఏం చేస్తున్నావో అర్థమవుతోందా? సారీ కౌశిక్ గారు, మా ఆఫీసర్ మీ పట్ల అలా ప్రవర్తించినందుకు అని సాధునాయక్ అంటాడు. అసలు ఆవిడ ఏ తప్పు చేయనందుకు నువ్వు ఎందుకు ఇంట్రాగేషన్ చేస్తున్నావు, నీకు బుద్ధుందా త్రిపాఠి అని సాధునాయక్ తిడతాడు. సారీ కౌశికి గారు అని త్రిపాఠి కూడా చెప్తాడు. సార్ మేము సాక్ష్యాలని తీసుకువచ్చాము ఇవిగోండి అని జేడీకేడి చూపించటంతో, సరే ఈ సాక్ష్యాలను తీసుకొని నేను నా గదికి వెళ్తున్నా త్రిపాఠి నువ్వు ఒకసారి నాకు వచ్చి కనపడు అని సాధునాయక్ కోపంగా చెప్పి వెళ్తాడు. మీరు ఇక ఇంటికి వెళ్ళొచ్చు కౌశికి గారు అని జేడీకేడి కౌశికి కారు వరకు వస్తారు.
జేడి, ఇంతకీ ఆ సాక్ష్యాలు మీకు ఎక్కడ దొరికాయి అని కౌశికి అడగటంతో దివ్యాంక దగ్గర నుంచి తీసుకున్నాము, దివ్యాంకని అరెస్టు కూడా చేశామని జేడీ చెప్తుంది. ఇందాక రమ్య మాట్లాడిన మాటల్ని కౌశికి గుర్తు చేసుకుంటూ, జేడీ నువ్వెవరో నాకు బాగా తెలుసా, అదే అంటే జేడీగా కాదు ఈ ముసుగు వెనకాల ఉన్న మనిషిలా అని కౌశికి ప్రశ్నిస్తూ ఉండటంతో జేడీ కంగారు పడిపోతూ ఉంటుంది. అంటే నేను ఏ తప్పు చేయలేదని నువ్వు నా వైపు మాట్లాడుతున్నావు, నా కుటుంబం కోసం పాటు పడుతున్నావు, నాపై మాట పడకుండా చేస్తున్నావు కదా, అందుకే ఇలా అడుగుతున్నాను అని కౌశికి చెప్తుంది. మీరు నేను న్యాయం కోసమే కదా నిలబడేది, నేను న్యాయాన్ని నమ్ముతాను, నిజాయితీని నమ్ముతాను, అందుకే ఇదంతా అని జేడీ చెప్పడంతో thank you so much, it's my pleasure అంటూ కౌశికి బయలుదేరి వెళ్తుంది. సుధాకర్ అసలు చాలామంది లాయర్లతో ఫోన్లో మాట్లాడుతూనే ఉంటారు. ఎలాగైనా సరే కౌశికిని బయటికి రప్పించాలి అని మాట్లాడుతూ ఉంటే అది విన్న యువరాజు పరుగులు పెడుతూ వైజయంతి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక వైజయంతి యాపిల్ పండు తింటూ కుర్చీలో దర్జాగా కూర్చొని, ఆ కౌశికి జైలుకు వెళ్ళింది ఆ ఎమ్మి, ఇప్పుడు నేనేమో ఈ ఇంటికి యువరాణిని అని అనుకుంటూ చాలా సంతోషంగా తింటూ ఉంటే, అమ్మ నాన్న రిపీటెడ్గా చాలామంది లాయర్లకి కాల్ చేస్తూనే ఉన్నారు, అక్క బయటికి వస్తే ఇంకేమైనా ఉందా అని నాన్న బయటికి తీసుకువచ్చేలా ఉన్నాడని యువరాజ్ అంటే, ఏందబ్బడా ఆ ఎమ్మిని మీ నాన్న బయటికి తీసుకొచ్చేది, ఆ ఎమ్మి పోలీసుల సాక్ష్యాల్ని పోగొట్టింది, పోలీసులు జోలికి వెళ్తేనే ఒప్పుకోరు, సాక్ష్యాల్ని పోగొడితే ఆ ఎమ్మిని వదిలేస్తారా, అసలు బయటికి రాలేదు, చూస్తూ ఉండు అని వైజయంతి అంటుంది. అప్పుడే నిషిక పరుగులు పెడుతూ గదిలోకి వచ్చి గడియని పెట్టేసి వాటర్ తాగుతూ ఉంటుంది. ఏమైంది నిషిక, ఎందుకలా ఉన్నావు అని వైజయంతి యువరాజు ప్రశ్నిస్తూ ఉంటే, జేడి ఆ దివ్యాంకని అరెస్ట్ చేసింది, కాస్త ఉండి ఉంటే నన్ను కూడా అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు, నేను కాస్తలో మిస్ అయిపోయాను, తప్పించుకున్నాను అని నిషి అంటే, ఏంటి జేడీ దివ్యాంకని అరెస్ట్ చేసిందా, అసలు నిన్ను కూడా అరెస్ట్ చేసేదా, అసలు ఏం జరుగుతోంది, ఏం మాట్లాడుతున్నావు అని వైజయంతి యువరాజ్ నిలదీస్తూ ఉంటే జరిగిన విషయం మొత్తం కూడా నిషి వివరిస్తుంది. అంత కష్టపడి సంపాదించిన సాక్ష్యాల్ని అంత ఫూలిష్గా నువ్వు దివ్యాంక చేతికి ఎలా ఇస్తావు నిషి, ఇప్పుడు ఆ దివ్యాంకని కొట్టారంటే మన గురించి నిజం బయట పెట్టేస్తుంది అని యువరాజ్ తిడుతూ ఉంటే, అంతా మన మంచి కోసమే చేశాను యువరాజ్, అయినా ఇలా జరుగుతుందని నాకులే తెలుస్తుంది, అయినా దివ్యాంక మన పేర్లు బయట పెట్టదు అని నిషి అంటుంది. అప్పుడా ఇప్పుడు సాక్ష్యాలు దొరికాయి అంటే అని వైజయంతి అంటే, అక్క బయటికి వచ్చేస్తుందమ్మా, ఇంటికి వచ్చేస్తుందని యువరాజ్ అంటాడు. అప్పుడే కౌశికి కారు దిగుతూ ఉంటుంది. ఇక వీళ్ళందరూ కూడా కిందికి వచ్చేస్తారు. కౌశికి ఇంటికి వచ్చేసింది. లాయర్ గారు నేను మళ్ళీ కాల్ చేస్తాను అని, అమ్మ కౌశికి నువ్వెలా ఇంటికి రాగలిగావు, నేను ఇప్పుడే లాయర్ గారితో మాట్లాడుతున్నాను అని సుధాకర్ అంటే, సాక్ష్యాలు దొరికాయి బాబాయ్, ఆ సాక్ష్యాలు ఎవరి దగ్గరో కాదు దివ్యాంగ దగ్గర ఉన్నాయంట అని కౌశికి చెప్పటంతో నిషి బ్యాచ్ కంగారు పడుతూ ఉంటే, అసలు మన ఇంట్లో ఉండవలసిన సాక్ష్యాలు దివ్యాంగ చేతికి ఎలా వెళ్ళాయి అని సుధాకర్ అంటుంటే కౌశికి కోపంగా నిషి వైపు చూస్తూ ఉంటుంది.